పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు మే 4వ తారీఖు యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనము నుండి 21వ వచనం వరకు. లోకము మిమ్ము ద్వేషించినచో మీకంటే ముందు అది నన్ను ద్వేషించినదని తెలుసుకొనుడు. మీరు లోకమునకు చెందిన వారైన ఎడల లోకము మిమ్ము తన వారినిగా ప్రేమించెడిది. మీరు లోకమునకు చెందినవారు కారు. నేను మిమ్ములను లోకము నుండి ఎన్నుకొంటిని కనుక లోకము మిమ్ము ద్వేషించుచున్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు అని నేను చెప్పిన మాటను స్మరింపుడు. లోకము నన్ను హింసించిన ఎడల అది మిమ్మును హింసించును. అది నా మాటను పాటించిన ఎడల మీ మాటను కూడా పాటించును. కానీ లోకము నన్ను పంపిన వానిని ఎరుగదు. అందుచే నా నామము నిమిత్తముగా మీ పట్ల అది ఇవన్నీ చేయును. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.